నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ గుణపాఠం. కథని చివరి వరకు వినండి. నచ్చితే గనక ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్ధరాత్రి 12 గంటలయ్యింది. మహేంద్ర గారు కిచెన్లో పాత్రలన్నీ తీసి తినడానికి ఏమైనా ఉందేమో అని వెతకడానికి ప్రయత్నిస్తున్నారు. మహేంద్ర గారి కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. ఏ బాక్స్లోనూ ఆయనకు తినడానికి ఏమీ దొరకలేదు. వెంటనే వంటగది నుంచి తిరిగొచ్చి వరండాలో వేసున్న మంచం మీద కూర్చున్నారు. ఆకలి వల్ల నిద్ర పట్టడం లేదు. కాసేపు పడుకున్నారు. మళ్ళీ కాసేపు కూర్చుని తొందరగా ఉదయం అయిపోతే బావుండు అనుకుంటూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కొడుకు కోడలు గదిలో ఏసీ వేసుకొని హాయిగా నిద్రపోతున్నారు. వేసవికాలం వల్ల మహేంద్ర గారు గదిలో ఒక్కపోతను భరించలేక మంచం వేసుకుని అక్కడే బయట పడుకున్నారు. నిన్న రాత్రి కొడుకు కోడలు ఆఫీస్లో పార్టీ ఉండటంతో పార్టీకి వెళ్లారు. వాళ్ళు అక్కడే భోజనం చేయటంతో మహేంద్ర గారి కోసం ఉదయం మిగిలిన పప్పు ఇంకా కొంచెం అన్నం ఉంచారు. ఉదయం మిగిలిపోయిన భోజనం ఈ బాక్స్లో ఉంది, మీరు రాత్రికి అదే తినేయండి అని కోడలు చెప్పింది. ఉదయం మిగిలిన భోజనం రాత్రికి తినడం, రాత్రి మిగిలిపోయిన భోజనం ఉదయాన్నే తినడం ఆయనకి ఎప్పటి నుంచో అలవాటే. మహేంద్ర గారు వెంటనే కోడలితో సరే అమ్మా తింటాను అని చెప్పారు. కొడుకు కోడలు వెళ్ళిన తర్వాత ఆయనకు ఆకలిగా అనిపించకపోవటంతో బయట కాసేపు కూర్చున్నారు. రాత్రి 12 అవబోతూ ఉన్నప్పుడు ఆయనకు ఆకలిగా అనిపించింది. భోజనం చేయడానికి వంటగదిలోకి వెళ్ళారు. కానీ ఆయన చూసేసరికి పిల్లి అన్నం గిన్నె మీద మూత తీసి అన్నం పప్పు అంతా తినేసింది. ఇప్పుడు ఇంట్లో తినడానికి ఏమీ లేవు. కోడలు కూడా ఇంట్లో లేదు. మహేంద్ర గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. కాసేపటి తర్వాత కొడుకు కోడలు పార్టీ నుంచి తిరిగి వస్తారు కదా, అప్పుడు కోడల్ని తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వమని అడుగుదాం అనుకున్నారు. కానీ మహేంద్ర గారికి అంత రాత్రి సమయంలో తన కోడల్ని ఏదైనా తినడానికి తన కోసం సిద్ధం చేయమని అడిగే ధైర్యం లేదు. అందుకని ఆయన నిశ్శబ్దంగా తన మంచం మీద కూర్చొని కొడుకు కోడలి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొడుకు కోడలు పార్టీ నుంచి తిరిగొస్తూనే నిద్రపోకుండా కూర్చున్న మహేంద్ర గారిని చూశారు. కానీ ఏమీ మాట్లాడించలేదు. అయినా మహేంద్ర గారే కోడలితో, అమ్మా సంధ్య, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే ఇస్తావా? ఉదయం మిగిలిన అన్నం అంతా పిల్లి తినేసింది అని చెప్పగానే కోడలు కోపంగా, అర్ధరాత్రి 12 అయింది, ఈ టైంలో మీకోసం నేను ఇప్పుడు వంట చెయ్యాలా? కాసేపటికి తెల్లారుతుంది, పొద్దున్నే ఏమైనా తిందురు గాని నాకు అస్సలు ఓపిక లేదు అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది. కోడలు వెనకాలే కొడుకు కూడా గదిలోకి వెళ్ళిపోయాడు. మహేంద్ర గారు నిశ్శబ్దంగా తన మంచం మీద కూర్చున్నారు. కొడుకు కోడలు గదిలో ఏసీ ఆన్ చేసుకుని పడుకున్నారు.
సమయం గడిచే కొద్దీ మహేంద్ర గారికి ఆకలి కూడా పెరుగుతోంది. కాబట్టి ఆయన తినడానికి ఏదైనా దొరుకుతుందేమోనని మళ్ళీ వంటగదిలో అన్ని గిన్నెలు వెతికి చూశారు. కానీ ఆయనకి ఏమీ దొరకలేదు. ఉదయాన్నే పక్షుల కిలకిలా రావాలతో మహేంద్ర గారి కళ్ళు తెరుచుకున్నాయి. కోడలు సంధ్య వంటగదిలో టిఫిన్ రెడీ చేస్తోంది. అది చూసిన మహేంద్ర గారికి ప్రాణం లేచొచ్చినట్టయింది. కాసేపట్లో కోడలు నాకు టిఫిన్ పెడుతుంది అని చాలా సంతోషించారు. కొంత సమయం తర్వాత సంధ్య మహేంద్ర గారికి ఒక కప్పు టీ ఇచ్చింది. ఆ తర్వాత కోడలు మహేంద్ర గారితో, తొందరగా లేచి ఇల్లంతా శుభ్రం చెయ్యండి, వంటగదిలో కడగాల్సిన పాత్రలు చాలా ఉన్నాయి, ఆ పాత్రలు కూడా కడగాలి. ఎందుకంటే ఈరోజు కాసేపటి తర్వాత మా తల్లిదండ్రులు మన ఇంటికి వస్తున్నారు. అందుకే తొందర తొందరగా నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. మీరు గబగబా లేచి మీ బద్ధకాన్ని వదిలిపెట్టి తొందరగా ఇంటి పనంతా చెయ్యండి. మీరు గబగబా మొత్తం ఇంటిని శుభ్రం చేసేయండి. మీరు జాగు చేయకుండా గబగబా టీ తాగి పని మొదలు పెట్టండి అంది సంధ్య. లేదంటే కోడలు తన భర్త ముందు ఇంటి పనులన్నీ మామగారి మూలంగానే తను ఒక్కటే చేసుకుంటున్నానని, ఆయన కనీసం హెల్ప్ కూడా చేయడం లేదని చూపించే ప్రయత్నం చేస్తోంది. పాపం మహేంద్ర గారు కోడలి మాటలు విని మౌనంగా మనసులోనే ఇవన్నీ ఆలోచించుకుంటూ వేడివేడి టీ తాగుతూ కడుపులో మంటల్ని ఆర్పుకోవాలని చూస్తున్నారు. టీ తాగిన తర్వాత కోడలతో గొడవెందుకులే అని గబగబా మొత్తం ఇంటిని శుభ్రం చేసేసి వంటగదిలో పాత్రలన్నీ కూడా శుభ్రం చేసేశారు. ఇప్పుడు ఇంటి పనంతా అయిపోయింది అని మహేంద్ర గారు తన కోడలికి చెప్పారు. అమ్మా సంధ్య, నాకు చాలా ఆకలిగా ఉంది, టిఫిన్ రెడీ అయిపోతే నాకు కొంచెం టిఫిన్ పెడతావా? రాత్రి భోజనం అంతా పిల్లి తినేసింది, రాత్రి నుంచి ఆకలితో సరిగ్గా నిద్ర కూడా పోలేదు అనగానే సంధ్య వేడి వేడి బ్రేక్ఫాస్ట్ చూసిన తర్వాత, మీరు అబద్ధాలు చెప్పడం కూడా మొదలుపెట్టారా? పొద్దున్నే వేడివేడిగా టిఫిన్ చేసేసి పడుకుని నిద్రపోదామని ప్లాన్ చేసి రాత్రి భోజనం చేయలేదు, పిల్లి తినేసింది అని అబద్ధాలు చెప్తున్నారు. అబద్ధం చెప్పడానికి మీకు కొంచెం కూడా సిగ్గులేదా? మీరెన్ని మాటలు చెప్పినా ఎన్ని అబద్ధాలు ఆడినా నేను ఇప్పుడు మీకు టిఫిన్ పెట్టలేను. మా అమ్మా నాన్నలు వచ్చి టిఫిన్ చేశాక మాత్రమే నేను మీకు టిఫిన్ పెడతాను. వాళ్ళు తిన్నాక మీకు ఏదైనా మిగిలుంటే అప్పుడు నేను మీ గదిలోకి తీసుకొచ్చిస్తాను. మీ పనంతా అయిపోయింది కదా, మీరు ఇంకెక్కడ నిలబడకండి, మీరెళ్ళి మీ గదిలో కూర్చోండి. మా అమ్మా నాన్నలు వచ్చినప్పుడు మీరు మళ్ళీ మళ్ళీ ఇల్లంతా తిరగాల్సిన అవసరం లేదు. మీ గదిలో ఒకచోట నిశ్శబ్దంగా కూర్చోండి అని చెబుతున్న కోడలి చేదు మాటలు విని మహేంద్ర గారు తన గదిలో కూర్చుని కొడుకు కోడలి ప్రవర్తన ఇలా ఎందుకు దిగజారిపోయిందా అని ఆలోచిస్తున్నారు.
నా కొడుకు కూడా కోడలు చెప్పేదంతా వింటాడు. తన ముసలి తండ్రి బాధ కొంచెం కూడా తనకి కనిపించడం లేదు. తన కన్న తండ్రి తన ఇంట్లో ఎంత బాధను అనుభవిస్తున్నాడో కనీసం పట్టించుకోవాలని కూడా అనుకోడు. నా కొడుకు కోసం నేనెన్ని చేశాను, కానీ నా కొడుకిప్పుడు నన్ను ఎలా మర్చిపోయాడో నాకు అర్థం కావడం లేదు. నా కొడుకు అర్జున్ ఇప్పుడు తన భార్య చెప్పే ప్రతి మాట వింటాడు. నువ్వు కనీసం సరిగ్గా తిన్నావా లేదా అని కూడా ఈ ముసలి తండ్రిని ఎప్పుడూ అడగడు. నేనేదైనా చెప్పడానికి ప్రయత్నిస్తే నువ్వు బానే ఉన్నావు కదా, ఇంకా ఏం చెప్పాలని చూస్తున్నావు అని అరుస్తూనే ఉంటాడు. తన దురదృష్టానికి తనని తానే తిట్టుకుంటూ మహేంద్ర గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన కొడుకు కోసం తను ఎంత కష్టపడి ఆస్తులు కూడబెట్టాడో. మహేంద్ర గారికి అర్జున్ పుట్టినప్పుడు ఒక చిన్న ఇల్లు, చిన్న షాపు మాత్రమే ఉంది. క్రమక్రమంగా కష్టపడి ఆ షాపుని కొంచెం కొంచెం డెవలప్ చేశాడు. 10 ఏళ్లు కష్టపడి ఆ చిన్న షాప్ని షోరూమ్గా మార్చాడు. కొడుకుకు కావలసిన ప్రతి అవసరాన్ని తీర్చాడు. కొడుకుని మంచి స్కూల్లో, మంచి కాలేజీలో చదివించాడు. 4 బెడ్రూమ్లతో పెద్ద ఇంటిని కూడా కట్టాడు. కొడుకు చదువు పూర్తయిన తర్వాత కొడుకు కూడా వ్యాపారమే చేయాలని ఆశపడటంతో వ్యాపారంలో సూక్ష్మమైన నైపుణ్యాలు కూడా కొడుకుకు నేర్పించారు. చాలా తక్కువ కాలంలోనే తన కొడుకు అర్జున్ కూడా మంచి వ్యాపారవేత్త అయ్యాడు. చదువు పూర్తయిన తర్వాత కొడుకు అర్జున్ మహేంద్ర గారితో కలిసి వ్యాపారాన్ని చూసుకోవడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో మహేంద్ర గారి భార్య బ్రతికే ఉంది. ఆవిడ సరైన సమయానికి కొడుకుకు పెళ్లి చేస్తే మంచిదని భర్తకు సలహా ఇవ్వటంతో కొడుకు కోసం మంచి మంచి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు మహేంద్ర గారు. అదే సమయంలో సంధ్య మహేంద్ర గారికి, తన భార్యకి, ఇంకా అర్జున్కు కూడా చాలా నచ్చటంతో అర్జున్కి సంధ్యతో పెళ్లి చేసేశారు. కొన్నాళ్ళు అంతా బాగానే జరిగింది. ఒకరోజు అకస్మాత్తుగా మహేంద్ర గారి భార్య ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆయన భార్య బ్రతికున్నంతకాలం ఆ ఇంట్లో ఆయనకు ప్రతి ఒక్కటి టైంకి జరిగేది. ఆయనకు ఆ ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఏది తినాలనుకుంటే అది ఆయన భార్య స్వయంగా అడిగి మరీ ఆయన ఇష్టాయిష్టాలకి అనుకూలంగా ఆయన కోసం తయారు చేసి పెట్టేది. భార్య బ్రతికున్నంతకాలం మహేంద్ర గారికి అన్ని పనులు చేసి పెట్టేది, ఏది కావాలన్నా తీసిచ్చేది. మహేంద్ర గారు అప్పటి వరకు ఎప్పుడూ ఇంటి పనుల్లో ఏ ఒక్కటి చేయలేదు. ఆయన కేవలం వ్యాపారాన్ని మాత్రమే చూసుకుంటూ ఉండేవారు. ఆయన భార్య ఇంటి పనులన్నీ చూసుకునేది. కానీ మహేంద్ర గారి భార్య ఆయన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆయన జీవితం పూర్తిగా తలకిందులైపోయింది.
కొడుకు కోడలి ప్రవర్తన కూడా చాలా మారిపోయింది. క్రమక్రమంగా కొడుకు కోడలు ఆయన్ని నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టారు. వ్యాపార బాధ్యతలన్నీ కొడుకు ఆయన నుంచి బలవంతంగా లాగేసుకున్నాడు. ఆయన్ని షాపుకు కూడా రానివ్వకుండా ఇంటికే పరిమితం చేశాడు. క్రమక్రమంగా కోడలు ఆ ఇంటి మొత్తాన్ని స్వాధీనం చేసుకుంది. ఇల్లంతా తిరగడానికి కూడా ఆయనకి కోడలు ఆంక్షలు విధించింది. ఆయన గది నుంచి బయటకు రాకుండా ఆ గదిలోనే కూర్చోబెట్టేది. ఎక్కడికి వెళ్ళడానికి కూడా ఒప్పుకునేది కాదు. ఒకే గదిలో నాలుగు గోడల మధ్య కూర్చుని కూర్చుని ఉండటంతో ఆయన ఆరోగ్యం కూడా మెల్లమెల్లగా క్షీణించడం ప్రారంభించింది. మీకు వృద్ధాప్యం వచ్చిందని, మీ ఆరోగ్యం కూడా సరిగ్గా లేదని, నువ్వు ఇప్పుడు ఆఫీస్కి రావాల్సిన పని లేదని, ఇంట్లోనే విశ్రాంతి తీసుకోమని చెప్పి కొడుకు ఇప్పుడు వ్యాపార బాధ్యతలన్నీ నేనే చూసుకుంటాను, నేను వ్యాపారాన్నంతా బాగానే మేనేజ్ చేస్తున్నాను కదా, ఇక మీ అవసరం లేదు అంటూ వ్యాపారాన్నంతటినీ స్వాధీనం చేసేసుకున్నాడు. ఇప్పుడు మహేంద్ర గారి దగ్గర కనీసం ఖర్చులకు 10 రూపాయలు కూడా డబ్బులు ఉండడం లేదు. కొడుకు ఆయన ఖర్చులకు కూడా నెల నెల తండ్రికి ఒక్క 100 రూపాయలు కూడా ఇవ్వడు. ఇంట్లో కోడలు కనీసం ఆయనకు విలువ లేకుండా ప్రవర్తించేది. షాప్లో పనులు చూసుకోలేని వయసులో ఉన్నారని కొడుకు ఆయన్ని ఇంట్లో కూర్చోబెడితే కోడలు మాత్రం ఇంటి పనులన్నీ ఆయనతోనే చేయించడం ప్రారంభించింది. ఇల్లు మొత్తం ఆయనతోనే తుడిపించేది. ఆయనతో పాత్రలు కూడా కడిగించేది. ఆయన ఏమైనా మాట్లాడితే ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు జరిగేవి. ఆయన మూలంగా ఇంట్లో గొడవలు జరగడం ఇష్టం లేక మహేంద్ర గారు మౌనంగా కోడలు చెప్పిన ఇంటి పనులన్నీ నిశ్శబ్దంగా చేస్తూ ఉండేవారు. ఏడాది గడిచేసరికి కొడుకు కోడలి ప్రవర్తన మరింత దిగజారిపోయింది. కనీసం ఆయన వయసుకు కూడా మర్యాద ఇవ్వడం కాదు కదా, వృద్ధాప్యంలో ఉన్న ఆయన్ని చూసి కనీసం కొడుకు కోడలు జాలి కూడా పడేవారు కాదు. మహేంద్ర గారికి ఒక మనవడున్నాడు. తన పేరు రోహిత్. రోహిత్ చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడూ తాతగారితోనే కలిసి ఉండేవాడు. తాతగారితో ఆటలాడేవాడు, కబుర్లు చెప్పేవాడు. మహేంద్ర గారు మనవడికి కథలు చెబుతూ ఉంటే వింటూ నిద్రపోయేవాడు. సాయంత్రం కూడా రోజు మహేంద్ర గారు రోహిత్ని తీసుకొని పార్క్లో ఆడుకోవడానికి వెళుతూ ఉండేవారు. రోహిత్ 10వ తరగతి పూర్తి కాగానే కొడుకు కోడలు మహేంద్ర గారి నుంచి రోహిత్ని ఎలాగైనా దూరం చేయాలన్న ఆలోచనతో రోహిత్ని హాస్టల్లో జాయిన్ చేశారు. ఎప్పుడో సెలవులకు వచ్చినా వారం రోజుల కంటే ఎక్కువ ఉండేవాడు కాదు. ఇక మనవడు కూడా లేని ఆ ఇంట్లో మహేంద్ర గారికి పిచ్చెక్కిపోతున్నట్టు అనిపించేది. కానీ ఆయన ఏం చెయ్యాలి? దేవుడు మనకు ఎంత జీవితాన్ని ఇచ్చాడో అంత జీవితం మనం జీవించాలి. దేవుడు మన తలరాతలో ఏమేం రాశాడో వాటినన్నింటినీ మౌనంగా భరించాలి అని ఆయన తను పడుతున్న ఆ కష్టాల్ని విధిరాత అని సరిపెట్టుకునేవాడు.
సరిపెట్టుకోవడం తప్ప ఆయన చేయడానికి మాత్రం ఏముందని? ఆయన కొడుకు కోడల్ని కాదని ఇప్పుడు ఎక్కడికి వెళ్ళగలడు? కోడలు మనవడి ముందు ఆయన్ని ఇంటి పనులు చేయనిచ్చేది కాదు, ఏమీ అనేది కాదు. బాగానే చూసుకుంటున్నట్టు నటించేది. కానీ సెలవులైపోయి మనవడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఆయన ఇంటి పనులన్నీ చేయడం ప్రారంభించేవాడు. లేదంటే కోడలు ఊరుకునేది కాదు. ఇలా ఆలోచిస్తూ ఆలోచనల్లో ఉండగానే అప్పుడే డోర్ బెల్ మోగింది. మహేంద్ర గారు తన జ్ఞాపకాల సుడిగుండాల నుంచి బయటకొచ్చారు. కోడలి తల్లిదండ్రులు వచ్చినట్టున్నారు అని అనుకున్నారు. కానీ కోడలు ఆయన్ని తన గదిలోనే కూర్చోమని, బయటకు రావద్దని చెప్పటంతో బయటకు వెళ్ళి చూసే ధైర్యం చేయలేదు. కాసేపటికి కొడుకు కోడలి గదిలోంచి నవ్వులు మాటలు వినిపిస్తున్నాయి. కోడలు తన తల్లిదండ్రులతో కూర్చొని సరదాగా నవ్వుతూ మాట్లాడుతుంది. వాళ్ళందరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ జోకులేసుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. టిఫిన్ పూర్తయిన తర్వాత 2-3 గంటల పాటు వాళ్ళందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. మహేంద్ర గారు మాత్రం ఆకలితో ఆయన గదిలోకి కోడలు తినడానికి ఏమైనా తెచ్చిస్తుందేమోనని ఎదురు చూస్తూనే కూర్చున్నారు. కానీ ఆయనకి ఎంత ఆకలిగా ఉన్నా బయటికెళ్ళి కోడల్ని అడిగే ధైర్యం చేయలేదు. చాలాసేపు గడిచిపోయిన తర్వాత అందరూ గదిలో నుంచి బయటకొచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేయడం మొదలుపెట్టారు. మహేంద్ర గారికి ఆకలితో కడుపు మండిపోతుంది. రాత్రి నుంచి తిండి తినలేదు. కనీసం నీళ్లు తాగైనా కడుపు నింపుకుందామని ప్రయత్నించారు. కానీ ఆయన టేబుల్ మీద ఉన్న బాటిల్లో నీళ్లయిపోయాయి. ఇక చేసేది ఏమీ లేక ఆయన తన గదిలోంచి బయటకొచ్చి నీళ్లు తాగడానికి వంటగదిలోకి వెళ్ళాడు. అప్పుడే సంధ్య తల్లి సంధ్యతో, సంధ్య, మీ మామగారు ఇప్పుడు షాప్కి వెళ్ళడం లేదా అని అడిగింది. ఆయన ఈ వయసులో షాప్కి వెళ్ళి ఏం చేస్తారు? ఆయన కనీసం చిన్న చిన్న పనులు కూడా చేయలేకపోతున్నారు. ఆయన ముసలివాడైపోయాడు కదా. మీ అల్లుడు గారే వ్యాపారం మొత్తాన్ని ఒక్కళ్ళే చూసుకుంటున్నారమ్మా. ఈ ముసలాయన రోజంతా ఇంట్లోనే పడుకుంటున్నారు. హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఖాళీగా కూర్చుని తింటున్నారు. అయినా సరే నేను ఆ ముసలాయనకేం ఫ్రీగా ఫుడ్ పెట్టడం లేదులే, ఆయనతో ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ చేయిస్తున్నాను అని చెప్తున్న కోడలి మాటలు వినగానే మహేంద్ర గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను ఖాళీగా కూర్చొని తింటున్నానట. కోడలు ఎలా మాట్లాడుతుంది? సంపాదన లేకుండా నేను ఇంట్లో కూర్చొని వాళ్ళ మీద పడి తింటున్నాను అన్నట్టు వాళ్ళ తల్లికి చెప్తుంది. ఈ ఇల్లు నాది, ఆ షాప్ కూడా నాదే, కానీ కోడలు మాత్రం నేను కూడబెట్టిన ఆస్తిపాస్తుల గురించి మాట్లాడకుండా నాకేదో ఫ్రీగా తిండి పెడుతున్నట్టుగా మాట్లాడుతోంది. ఈ మాటలన్నీ విన్న మహేంద్ర గారి చేతుల్లోంచి నీళ్ల బాటిల్ జారిపోయింది. కిచెన్ అంతా నీళ్లు పడ్డాయి. ఆహారంలో కూడా నీళ్లు పడ్డాయి. వెంటనే సంధ్య కిచెన్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కిచెన్లో అంతా నీళ్లు పడి ఉండటం చూసి కోపంతో మహేంద్ర గారి మీద అరిచింది. మీరు వంటగదిలోకి ఏ పనుండొచ్చారు? మీ గదిలోనే కూర్చోమని, బయటకు రావద్దని చెప్పాను కదా. వంటగది మొత్తాన్ని నాశనం చేసేశారు. ఇప్పుడు దాన్ని ఎవరు శుభ్రం చేస్తారనుకుంటున్నారు అంటూ అరిచింది. కొడుకు కూడా వెనక నుంచి వచ్చి మహేంద్ర గారిని చూస్తూ, మిమ్మల్ని మీ గదిలోనే కూర్చోమని చెప్తే ఇల్లంతా ఎందుకు తిరుగుతున్నారు నాన్న అంటూ గట్టిగా అరిచాడు. అర్జున్ మాటలకి మహేంద్ర గారికి బాధతో కన్నీళ్ళొచ్చాయి. కన్నీళ్లు కారుస్తూనే తన గదిలోకి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం భోజనాలయ్యాక అందరూ బయలుదేరి వెళ్ళిపోయారు. మహేంద్ర గారు ఆ ఆకలితో తనకి భోజనం పెడుతుందేమోనని కోడలి కోసం ఎదురు చూస్తున్నారు. కానీ కోడలు కిచెన్ మొత్తం సర్దేసి తలుపులు కూడా మూసేసుకొని తన గదిలోకి వెళ్ళి పడుకుంది. మహేంద్ర గారు కోడలు గది తలుపులు కొడుతూ, అమ్మా సంధ్య, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తావా? నిన్నటి నుంచి నేనేమీ తినలేదు, ఆకలితో నీరసంతో నా కళ్ళు తిరుగుతున్నాయి అనగానే కొడుకు కోడలు ఇద్దరూ అరుస్తూ, ఈరోజు అతిథులందరి ముందు మీరు మా పరువు తీసేశారు, మీరెళ్ళి నిశ్శబ్దంగా మీ గదిలో పడుకోండి, మీరు ఇంకా ఒక్క మాట మాట్లాడినా మేమేం చేస్తామో మాకే తెలీదు, మీరు ఇంట్లో ఉండాలనుకుంటే చెప్పినట్టు విని ఒక మూలన పడుండండి, లేకపోతే ఈ ఇంట్లోంచి వెళ్ళిపోండి అన్నాడు కొడుకు. కొడుకు కోడలి నోటి నుంచి అలాంటి మాటలు విన్న మహేంద్ర గారు లోపల లోపలే పూర్తిగా కృంగిపోయారు. కానీ ఆయన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళగలరు? అయితే ఆయన అవమానాన్ని అస్సలు తట్టుకోలేకపోయారు. ఆయన బాధగా తన చేతికర్రను తీసుకొని ఆయన దగ్గరున్న 100 రూపాయలు జేబులో పెట్టుకొని ఇంటి నుంచి బయటకెళ్లారు. కొడుకు కోడలు ఆయన బయటకెళ్లడం చూశారు, కానీ ఎక్కడికి వెళుతున్నావు అని అస్సలు అడగలేదు. మహేంద్ర గారి జేబులో 100 రూపాయలు మాత్రమే ఉన్నాయి. కానీ ఆయన ఆ 100తో ఏం చేయగలడు? ఆయనకు చాలా ఆకలిగా ఉండటంతో ఒక 20 రూపాయలు ఖర్చు పెట్టి ముందు ఆయన తన కడుపు నింపుకున్నారు. ఆకలి తీరాక ఆయన ఆలోచించడం మొదలుపెట్టారు. అప్పుడే ఏం చేయాలో అతని మనసులో ఒక ఆలోచన వచ్చింది. కడుపు నిండగానే ఆయన మెదడు మంచిగా పనిచేయడం మొదలుపెట్టింది. వెంటనే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. మహేంద్ర గారు స్వయంగా ఒక వ్యాపారవేత్త కావడంతో అతనిది బిజినెస్ మైండ్ అవ్వడం వల్ల ఆ డబ్బుతో ఏం చేయాలో అని బాగా ఆలోచించి వెంటనే ఆ మిగిలిన 80 రూపాయలతో కొన్ని పాప్కార్న్ ప్యాకెట్లు కొనుక్కున్నారు. ఆ పాప్కార్న్ ప్యాకెట్లను రైల్వే స్టేషన్కి తీసుకెళ్లి అమ్మడం మొదలుపెట్టారు. సాయంత్రానికల్లా ఆయన పాప్కార్న్ ప్యాకెట్లన్నీ అమ్ముడుపోయి ఆయనకి 50 రూపాయల లాభం వచ్చింది. ఆ డబ్బులు తీసుకొని మహేంద్ర గారి ఇంటికి తిరిగెళ్లారు.
కోడలు ఇంట్లో ఆయనకు తినడానికి ఏమీ ఇవ్వదని ఆయనకు తెలుసు. అందుకే ఆయన ఒక 20 రూపాయలతో భోజనం చేశారు. ఇప్పుడు మహేంద్ర గారు రోజు పాప్కార్న్ అమ్మడం ఆయన రోజువారీ పనిగా మారిపోయింది. కష్టపడి పనిచేయడానికి ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేదు. అది ఎలాంటి పనైనా ఆయన నామోషీగా అస్సలు ఫీల్ అవ్వరు. అంతేకాకుండా ఇప్పుడు ఆయనున్న పరిస్థితుల్లో ఆయనకి వేరే ఆప్షన్ లేదు. ఆయనకి రైల్వే స్టేషన్లో పాప్కార్న్ అమ్మడానికి ఎలాంటి భయం కానీ సిగ్గు కానీ లేదు. ఆయన ఉదయాన్నే ఇంటి పనులన్నీ ముగించుకొని ఇంటి నుంచి బయటికెళ్ళి సాయంత్రం 5-6 గంటల వరకు పాప్కార్న్ అమ్ముతూ ఉండేవారు. కొడుకు కోడలు కూడా ఇప్పటి వరకు బయటకు వెళ్ళి ఏం చేస్తున్నారు మీరు అని ఆయన్ని అడగలేదు. మహేంద్ర గారు తన ఖర్చుల కోసం డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఆ డబ్బుతో కడుపు నిండా భోజనం చేస్తున్నారు. కొంత డబ్బుని ఆయన దాచుకుంటున్నారు కూడా. ఇలా 6 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు మహేంద్ర గారి మనవడు కాలేజీ చదువులు పూర్తి చేసుకొని ఇంటికి తిరిగొస్తున్నాడు. రోహిత్ రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగి స్టేషన్ బయటకు వెళుతూ ఉన్నప్పుడు ఒక ప్లాట్ఫారం మీద తన తాతయ్య ఒక పెద్ద బుట్టలో పాప్కార్న్లు పెట్టుకొని అక్కడే కూర్చుని అమ్మడం చూశాడు. కానీ తన తాతయ్య స్టేషన్లో పాప్కార్న్ ఎందుకు అమ్ముకుంటాడు అనుకుని ముందుకు వెళ్ళిపోయాడు. ముందుకు వెళుతూ వెళుతూ ఏదో అనుమానం వచ్చి వెనక్కి తిరిగొచ్చాడు. రోహిత్ మహేంద్ర గారి దగ్గరకు వచ్చి చూస్తే ఆయన నిజంగా తన తాతయ్యే. వెంటనే రోహిత్ మహేంద్ర గారిని కౌగిలించుకుని, తాతయ్య, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? మీరు పాప్కార్న్ ఎందుకు అమ్ముతున్నారు? ఈ వయసులో పాప్కార్న్ అమ్ముకోవాల్సిన అవసరం మీకు ఎందుకు వచ్చింది? అమ్మా నాన్నలు ఎక్కడున్నారు? ఇదంతా చేయకుండా వాళ్ళు మిమ్మల్ని ఎందుకు ఆపలేదు? ఈ వయసులో మీరు ఈ పని ఎందుకు చేస్తున్నారు? జీవితమంతా కష్టపడి పనిచేశారు. ఇప్పుడు హాయిగా కూర్చుని విశ్రాంతి తీసుకునే వయసు వచ్చింది. ఈ వయసులో కూడా మీరు ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నారు అంటూ మనవడు మహేంద్ర గారిని కౌగిలించుకొని అడుగుతూ ఉండగానే మహేంద్ర గారికి మనవడి మాటలకి పట్టరాని దుఃఖం వచ్చింది. ఆయన బాధని ఆపుకోలేక మనవణ్ణి కౌగిలించుకొని ఏడవడం మొదలుపెట్టారు. ఏడుస్తూ ఏడుస్తూనే మనవడికి జరిగిన విషయాలన్నీ చెప్పారు. తన తల్లిదండ్రులు తాతయ్య విషయంలో అలా ప్రవర్తించారని తెలుసుకోగానే రోహిత్ చెలించిపోయాడు. తాతయ్య మాటలు వింటుంటే రోహిత్కి కోపం కట్టలు తెంచుకుంది. తల్లిదండ్రుల ప్రవర్తనని తాను సహించలేకపోయాడు. తల్లిదండ్రులకి ఎలాగైనా గుణపాఠం చెప్పాలని, తాతగారి విషయంలో అంత దుర్మార్గంగా ప్రవర్తించిన తల్లిదండ్రులకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. వెంటనే రోహిత్ తన తాతగారి కోసం ఒక హోటల్లో ఒక రూమ్ని బుక్ చేశాడు. అందులో మహేంద్ర గారి నుంచి ఆయనకు భోజనం, టిఫిన్ టేబుల్ మీదకే వచ్చేటట్టు ఏర్పాటు చేసి, తాతయ్య, మీరు ఒక 3 రోజుల పాటు ఇక్కడే ఉండండి. నేను రోజు ఉదయం సాయంత్రం వచ్చి మిమ్మల్ని కలుస్తాను.
మీరు ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు ఈ గదిలో హాయిగా విశ్రాంతి తీసుకోండి. సమయానికి భోజనం, టిఫిన్ అన్నీ మీ దగ్గరికే వస్తాయి అని చెప్పి రోహిత్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళగానే రోహిత్ తన తల్లిదండ్రులతో, తాతయ్య ఎక్కడున్నారు? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఇంట్లో ఎక్కడా కనిపించలేదు అనగానే తన తల్లి సంధ్య, ఆయనకి పనా పాట, రోజంతా రోడ్ల మీద తిరుగుతూనే ఉంటారు, సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేస్తారులే, నువ్వురా భోజనం చేద్దాం అంది సంధ్య. ఆయన ఇంట్లో ఉన్న రాత్రి పగలు విశ్రాంతి తీసుకుంటూ ఆ మంచానికే అంకితమై ఉంటారు అని చెప్పింది సంధ్య. తల్లి మాటలు విని రోహిత్ ఆశ్చర్యపోయాడు. అమ్మ తాతగారి గురించి ఎలాంటి విషయాలు మాట్లాడుతుంది, నాన్న కూడా అమ్మ మాటలతోనే ఏకీభవిస్తున్నాడు అని అనుకున్నాడు రోహిత్. మహేంద్ర గారు 2 రోజులుగా ఇంటికి రాలేదు. కానీ రోహిత్ తల్లిదండ్రులిద్దరూ కనీసం మహేంద్ర గారు ఇంటికి రాలేదని కొంచెం కూడా పట్టించుకోలేదు. 4 రోజుల తర్వాత రోహిత్ తన తాతగారిని తీసుకొని కోర్టుకెళ్ళి అతని తల్లిదండ్రులపై కేసు ఫైల్ చేశాడు. మహేంద్ర గారు తన కొడుకు కోడలికి లాయర్ నోటీసులు పంపించారు. ఆ నోటీసు చదివినప్పుడు కొడుకు కోడలికి చెమటలు పట్టడం ప్రారంభించాయి. ఇద్దరికీ చాలా కంగారుగా అనిపించింది. 4 రోజులుగా తమ తండ్రి ఇంటికి రాలేదు. ఆయనకి ఇంత ధైర్యం ఎలా వచ్చింది? ఈ ఇల్లు షాపు ఆయందే కాబట్టి మాకు కోర్టు నోటీస్ పంపి ఈ ఇంటిని షాప్ని ఖాళీ చేయమని అడుగుతున్నాడు. కొంపదీసి షాప్ని ఇంటిని అమ్మేస్తున్నాడా ఏంటి? అది ఆయన పేరు మీదే ఉంది. అందువల్ల కొడుకు కోడలికి దాని మీద ఎలాంటి హక్కు లేదు. అందుకే వాళ్ళిద్దరికీ కొంచెం భయం వేసింది. కొడుకు కోడలు ఇద్దరూ మహేంద్ర గారిని కలవడానికి, ఆయన ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించారు. కానీ వాళ్ళకి మహేంద్ర గారు దొరకలేదు. రోహిత్ తల్లిదండ్రుల ప్రవర్తనంతా గమనిస్తూనే ఉన్నాడు. ఒక వారం రోజుల తర్వాత ఇద్దరూ ఇల్లుని ఇంకా షాప్ని ఖాళీ చేయకపోవటంతో మహేంద్ర గారు లాయర్ని తీసుకొని ఇంటికొచ్చి కొడుకు కోడల్ని కలుస్తారు. ఇదంతా రోహిత్ వెనుకుండి నడిపిస్తున్నాడు. వెంటనే మహేంద్ర గారు, మీ ఇద్దరూ నా ఇల్లు ఖాళీ చేసేయండి, ఈ ఇల్లు నాది అని ధైర్యంగా మాట్లాడుతున్నారు. మీరు ఖాళీ చేయకపోతే నేను వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పగానే మహేంద్ర గారి మాటలు విన్న కొడుకు కోడలు కోపోద్రిక్తులయ్యారు. కొడుకు తన తండ్రి కాలర్ పట్టుకొని, నాకు నోటీసులు పంపించడానికి మీకెంత ధైర్యం అనగానే వెంటనే రోహిత్ తన తండ్రిని పక్కకి నెట్టి ముందుకొచ్చి, తాతయ్య తాను కష్టపడి సంపాదించిన ఆస్తిని మాత్రమే అడుగుతున్నాడు, మీరు కష్టపడి సంపాదించిందేమీ అడగడం లేదు కదా. నాకన్నీ తెలుసు, మీరిద్దరూ తాతయ్యని ఎంత కష్టపెట్టారో, ఆయన్ని ఎన్ని రోజులు ఆకలితో పస్తులుంచారో.
కానీ ఈ ఇల్లు, షాపు, ఆ వ్యాపారం మొత్తం తాతగారిదే. అయినా కూడా వాటన్నింటినీ మీరు ఆయన నుంచి లాగేసుకుని కనీసం ఆయనకి 2 పూట్ల తిండి కూడా పెట్టలేదు. మీలాంటి కొడుకు కోడలు ఎవ్వరికీ ఉండకూడదు. మీరిద్దరూ నా తల్లిదండ్రులు అని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను. రేపు మీరు కూడా ముసలోళ్ళు అవుతారు. అప్పుడు నేను కూడా మీతో ఇలాగే ప్రవర్తిస్తే మీ పరిస్థితి ఏమిటి అన్నాడు రోహిత్. రోహిత్ మాటలు విని సంధ్యకి ఇంకా అర్జున్కి కన్నీళ్ళొచ్చాయి. ఇప్పుడు వాళ్ళిద్దరూ తాము చేసిన పనులకి చాలా సిగ్గుపడుతున్నారు. మీకు ఈ విషయం తెలుసా నాన్న? తాతయ్య రైల్వే స్టేషన్ బయట కూర్చుని పాప్కార్న్ అమ్ముతున్నాడు. అది కూడా ఆయన కడుపు నింపుకోవడం కోసం. అమ్మ ఆయనకి సరైన తిండి పెట్టదు కాబట్టి తాతయ్య పాప్కార్న్ అమ్ముకోవాల్సి వచ్చింది. అంత పెద్ద వ్యాపారవేత్త ఇంత ఆస్తి సంపాదించినా కూడా ఆయనకి మీరిద్దరూ కలిసి రైల్వే స్టేషన్లో పాప్కార్న్ అమ్ముకునే గతి పట్టించారు. మీరు కూడా ముసలాళ్ళు అవుతారు కదా, మీ వృద్ధాప్యంలో కూడా నేను మీకు సరైన తిండి పెట్టకుండా మీతో ఇలాగే ప్రవర్తించి మీ నుండి అన్నీ లాక్కొని ఆకలితో అలమటించేలా చేస్తే మీరేం చేస్తారు అనగానే కొడుకు కోడలు తాము చేసిన పనులకి పశ్చాత్తాపడ్డం మొదలుపెట్టారు. వెంటనే మహేంద్ర గారి పాదాలపై పడి ఇద్దరూ క్షమాపణలు చెప్పడం ప్రారంభించారు. నాన్న, మమ్మల్ని క్షమించండి, మేం చాలా పెద్ద తప్పులు చేశాం. ఇలాంటి తప్పు ఇంకెప్పుడు జరగకుండా చూసుకుంటాం. నువ్వు హాయిగా ఇంట్లో ఉండు, మేము మిమ్మల్ని ఇక నుంచి జాగ్రత్తగా చూసుకుంటాం. మమ్మల్ని నమ్మండి, మాకు ఇంకొక అవకాశం ఇవ్వండి. మీరు కావాలనుకుంటే ఆ షాప్ని, ఈ ఇంటిని ఇప్పుడే మీకు తిరిగిచ్చేస్తాం అనగానే మహేంద్ర గారు తన కొడుకుని కోడల్ని క్షమించి కొడుకు కోడలితో, నాకు కావాల్సింది ఈ ఇల్లు, షాపు, ఆస్తులు, నా హక్కులు అధికారాలు కాదు. ఈ వయసులో నాకు కాస్త గౌరవం కావాలి, నా కడుపు నిండా తిండి కావాలి. నేను ఈ వయసులో మీ నుంచి ఏమీ కోరుకోవడం లేదు. నా వయసును గౌరవించి నాకు కడుపు నిండా తిండి పెడితే చాలు, నాతో కాస్త ప్రేమగా మాట్లాడితే చాలు. ఏ తల్లిదండ్రులైనా కొడుకు కోడళ్ల నుంచి కోరుకునేది ఇదే, ఆస్తులు అధికారాలు కాదు. కాస్త ప్రేమ ఆదరణ మాత్రమే వాళ్ళకి ఈ వయసులో కావాలి అన్నారు మహేంద్ర గారు. వెంటనే రోహిత్, ఇక నుంచైనా తాతయ్యని జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే అందరం ముసలివాళ్ళైపోవాలి. ఈ రోజు తాతగారి వయసు రేపు మీకొస్తుంది. మీ భవిష్యత్తును గురించి కూడా కాస్త ఆలోచించండి. ఈ రోజు మనం మన తల్లిదండ్రులకి ఏమిస్తామో రేపొద్దున మన పిల్లలు కూడా మనకు అదే ఇస్తారు అని చెప్పగానే కొడుకు మాటలకి సిగ్గుతో తలదించుకొని సంధ్య ఇంకా అర్జున్ కొడుకు కూడా క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టారు. అప్పట్నుంచి కొడుకు కోడలు మహేంద్ర గారిని బాగా చూసుకోవడం మొదలుపెట్టారు. ఆయన్ని గౌరవించడం మొదలుపెట్టారు. చదువు పూర్తి చేసుకుని సొంతంగా వ్యాపారం పెట్టాలని నిర్ణయించుకున్నాడు రోహిత్. రోహిత్ తన తాతగారితో, తాతయ్య, నేను వేరే నగరంలో కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నాను. మీరు నాతో పాటు ఉంటే నాకు చాలా హెల్ప్ అవుతుంది తాతయ్య.
మీ వ్యాపార నైపుణ్యాలన్నీ నేను మీ నుంచి నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను. నా వ్యాపారంలో మీ సలహాలు తీసుకుని వాటిని పాటించాలి అని అనుకుంటున్నాను. మీరు నాతో పాటు వచ్చేస్తే బాగుంటుంది. మీరు నాకు తోడుగా అండగా ఉండాలి అని అడిగాడు రోహిత్. వెంటనే మహేంద్ర గారు సంతోషంగా ఒప్పుకున్నారు. రోహిత్ తన తాతగారిని తీసుకొని వేరే సిటీకి వెళ్ళిపోయాడు. ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు తన తాతగారిని తీసుకొని తల్లిదండ్రుల ఇంటికి వస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు సంధ్య ఇంకా అర్జున్ కూడా కొడుకుని తండ్రిని కలవడానికి కొడుకు దగ్గరకు వెళుతూ ఉండేవారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? తాతగారి విషయంలో దుర్మార్గంగా ప్రవర్తించి ఆయన్ని రోడ్డు పాలు చేసిన తల్లిదండ్రులకి తండ్రి విలువ తెలిసొచ్చేలా చేయడానికి, తల్లిదండ్రులకి కనువిప్పు కలిగేలా చేయడానికి రోహిత్ ఎంచుకున్న మార్గం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.